Hi, this is Priya. Welcome to Siti News. నర్సంపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుండి పేద మధ్యతరగతి ప్రజలకు ఉచిత రేషన్ ఇస్తున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ రేషన్ షాప్ దగ్గర పాలాభిషేక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి హాజరై ప్రధానమంత్రి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం లబ్ధిదారులతో మాట్లాడుతూ ఈ రేషన్ బియ్యం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద వస్తున్నట్లు లబ్ధిదారులకు వివరించి అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని క్లుప్తంగా వివరించే బోర్డును ప్రజలందరూ వీక్షించే విధంగా రేషన్ షాప్ ముందు అమర్చడం జరిగిందన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ కూడా నమస్కారం. మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వివిధ మండలాల అధ్యక్షులు మరియు నాయకులందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈనాడు ఈ కార్యక్రమం, ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఏప్రిల్ ఒకటో తారీఖు రోజు నుండి, అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు అంటే ఏప్రిల్ ఫూల్ అనుకున్నారు కొంతమంది. మరి రేషన్ షాపుల దగ్గర కొంత హడావుడి కార్యక్రమాలు నడుస్తున్నాయి నిన్నటి నుండి. ముందుగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సింది ఏమనగా, ఈ రేషన్ షాపుల దగ్గర ఏదైతే మేము అధికారంలోకి వచ్చినా మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటి నుంచి ఇక్కడ లోకల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు కొంత హడావుడి చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి సందర్భంలో నుంచి కరోనా మహమ్మారి ఎప్పుడైతే నిరుపేద కుటుంబాలను, మధ్యతరగతి కుటుంబాలను ఆర్థికంగా చిదిమేసినప్పటి నుంచి కూడా అంత్యోదయ్ సమాజంలో అట్టడుగునున్న వారు కూడా ఏ ఒక్కరు కూడా ఆకలికి ఇబ్బంది పడొద్దని వారి కోసం గత నాలుగు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు వాళ్ళకి ఐదు కిలోల బియ్యం ప్రతి వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైతే దానికి ఒక పేరు ఇప్పుడు క్లా క్లారిటీగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి అక్కకు, ప్రతి అవ్వకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి తెలిసే తెలిపేది ఏంటంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన అనే పథకం ద్వారా ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈనాడు ఒక్క కిలో బియ్యం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఈ బియ్యం ప్రతి పేదవాడి కోసం తెలంగాణలో ఉన్న ప్రతి పేద కుటుంబంకి అందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నది. మరియు ఇందులో ఒక కిలో బియ్యానికి నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. పర్సంటేజ్ వైజ్గా మాట్లాడితే ఎయిటీ పర్సెంటేజ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది, ఒక ట్వంటీ పర్సెంటేజ్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నది. మరి ఈ బియ్యం సంచులకు గాను, రవాణాకు గాను, కూలీలకు గాను, ఆఖరికి ఆ దారానికి కూడా కేంద్ర ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తున్నది. మరియు ఈ ప్రక్రియ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి వాళ్ళు కట్టే వడ్డీ పైసలతో సహా కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తున్నది. మరి ఈనాడు రకరకాల పథకాలకు రాహుల్ గాంధీ పేరు, ఇందిరాగాంధీ పేరు, ఇంకా వాళ్ళ పేర్లు పెట్టుకున్నట్టు మరి ఈ పథకానికి ఎందుకు పెట్టలేదు?